ఈ సభాముఖంగా మిమ్మల్ని అడుగుతున్నాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మందు ఏర్లై పారించడానికే నువ్వు సిద్ధమని చెప్పేసి మేము ఈ సభాముఖంగా మిమ్మల్ని అడుగుతున్నాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నువ్వు నీ ఎమ్మెల్యేలు ఇసుకని అడ్డగోలుగా అమ్ముకోవడానికి నువ్వు సిద్ధమా అని చెప్పేసి మేము అడుగుతున్నాము. దేనికి సిద్ధం జగన్ రెడ్డి? వైసీపీ నాయకులకు ఒకటే అడుగుతున్నాము, who killed బాబాయ్ అనే దానికి సమాధానం చెప్పి మీరు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ ఓట్లు అడగాల్సిందిగా కూడా మేము అందరిని అడుగుతున్నాము. అదేవిధంగా ఇటువంటి అసమర్థ ముఖ్యమంత్రిని మనం ఎక్కడా చూడలేదు. జనసేన టీడీపీ కలగా ఒక కలయిక వీళ్ళకి గుండెల్లో రైలు పరిగెత్తిస్తుంది. గతంలో కూడా మనం చూసాం, నారా లోకేష్ గారు పెద్దలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా యువగళం పేరు పైన దాదాపు మూడు వేల రెండు వందల కిలోమీటర్లు తిరిగి కార్యకర్తలకైతే కానీ అటు జనసేన కార్యకర్తలందరికైతే కానీ ఒక భరోసా ఇచ్చి వాళ్ళు చేసిన డెవలప్మెంట్స్ అయితేనే కానీ తెలుగుదేశం పార్టీ చేసిన డెవలప్మెంట్స్ అయితేనే కానీ అన్ని చూపించి ఒక భరోసాగా తోడుగా నిలబడడం జరిగింది. అదేవిధంగా మొన్న జెండా సభలో పెద్దలు చంద్రబాబు నాయుడు గారు అయితేనే కానీ జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు అయితే కానీ ప్రజలకు నిలబడిన తత్వం అయితే వాళ్ళు ఇచ్చిన భరోసా మనం అందరికీ తెలుసు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పరిస్థితి బాగాలేదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి వాళ్ళు తీసుకున్న నిర్ణయానికి ఈరోజు ప్రజలందరూ స్వాగతిస్తూ ముందుకు వచ్చిన దానికి వారికి పేరు పేరుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ గారికి పెద్దలు అనంతపురం జిల్లా అంటే ఎంతో ఇష్టమైన జిల్లా. అనంతపురం జిల్లా వెనకబడిపోయింది, అనంతపురం జిల్లాని ముందు తీసుకెళ్లాలని చెప్పేసి ఎన్నోసార్లు మనతో ప్రస్తావించారు. ఖచ్చితంగా రాబోయే ఉమ్మడి ప్రభుత్వంలో ఖచ్చితంగా అనంతపురం జిల్లాకి న్యాయం జరుగుతుంది, అనంతపురం అర్బన్ కూడా న్యాయం జరుగుతుంది అని చెప్పేసి ఇరు పార్టీల నుంచి మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా అనంతపురం అర్బన్లో స్థానిక ఎమ్మెల్యే గారు అభివృద్ధి చేశాం అభివృద్ధి చేశామంటున్నారు తప్పితే ఎటువంటి అభివృద్ధి లేదని చెప్పేసి మన అందరికీ తెలుసు. అలా ఇక్కడ మాకు చాలా సమస్యలు ఉన్నాయి. అనంతపురం ఇక్కడ అర్బన్లో డంపింగ్ యార్డ్ ఏదైతే ఉంటుందో ఆయన ఇక్కడ నాకు ఓట్లేసి గెలిపిస్తే నేను డంపింగ్ యార్డ్ ఖచ్చితంగా తీసి మార్పిస్తానని చెప్పారు. కానీ ఆ డంపింగ్ యార్డ్ మార్పులు ఏ రోజు జరగలేదు. అక్కడ ఉన్న పక్కన ఉండి ఇళ్లలో కానీ వాళ్ళకేదైనా వాళ్ళకి జ్వరాలు వచ్చి అక్కడున్న ఆవులు కూడా అక్కడ చచ్చిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఏదైతే ఉంటుందో ముఖ్య హామీ ఇచ్చారు వాళ్ళు ఆ రోజు. ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఇక్కడ మార్చలేదని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా శానిటరీ ఇష్యూస్, ఎంత శానిటరీ ఇష్యూస్ ఉందంటే మన అనంతపురం అర్బన్ మొత్తం అన్ని ఇష్యూస్ ఉన్నాయి. మహిళా టాయిలెట్లు దాదాపు రెండు వందల యాభై పైన పైచులకు టాయిలెట్స్ ఉండాలి. ఎంతో మంది మహిళలు ఈరోజు ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. అదేవిధంగా రోడ్లు అనంతపురం అర్బన్లో ఇంతకు ముందు గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలో అయితే రోడ్లు చాలా బ్రహ్మాండంగా ఉండేటివి. కానీ ఈ రోజు మనం చూస్తుంటే అనంతపురం అర్బన్లో రోడ్లు చాలా దారుణంగా ఉన్నాయి. వర్షాలు పడితే శ్రమదాన కార్యక్రమం ద్వారా కూడా జనసేన నాయకులందరూ కలిసి రోడ్లు మమత కూడా ఆ రోజు మనం గుంతలు పుచ్చే కార్యక్రమాన్ని కూడా చేశాము. అకాల వర్షాల్లో ఈ ప్రాంతాలు ఏదైతే ఉంటాయో వర్షాలకి గురే మునిగిపోతుంటే ఆ రోజు జనసేన పార్టీ అయితేనే కానీ తెలుగుదేశం పార్టీ నాయకులందరూ అయితేనే కానీ వెళ్ళి వాళ్ళందరికీ తోడు ఉండడం మనం అందరం చూసాము. కేంద్ర నిధులు ఇచ్చిన బడ్జెట్తో బళ్ళారి బైపాస్ నుంచి పంగల్ రోడ్ వరకు ఏదో ఫ్లైఓవర్ వేసామంటున్నారు, కానీ అది కేంద్ర బడ్జెట్ నుంచి తెచ్చి వీళ్ళేదో సెల్ఫ్ డబ్బాలు కొట్టుకుంటున్నారు. అదేవిధంగా మనం చూస్తున్నాం అనంతపురం అర్బన్లో తాగునీరు లేక గత రెండు నెలల నుంచి ఆ ప్రజలందరూ ఎంత ఇబ్బంది పడుతున్నారు. తెలుగుదేశం నాయకులు అయితేనేం కానీ జనసేన నాయకులు అందరూ అయితేనేం కానీ ప్రజలందరికీ గట్టిగా నిలబడడం జరిగింది. ఇది ఏమైనప్పుడు కూడా అనంతపురం అర్బన్లో రాబోయే రోజుల్లో జనసేన తెలుగుదేశం ప్రభుత్వంలోనే మంచి మంచి డెవలప్మెంట్ జరుగుతుందని చెప్పేసి కూడా మీ అందరికి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా అనంతపురం అర్బన్లో జనసేన తెలుగుదేశం కార్యకర్తలు అయితేనే కానీ నాయకులు అయితే కానీ చాలా బ్రహ్మాండంగా ముందుకు వెళ్ళి పనిచేస్తున్నారు. ఖచ్చితంగా పెద్దలు పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనే కానీ ఏ నిర్ణయం తీసుకున్నా ఖచ్చితంగా ఆ నిర్ణయానికి కట్టుబడి భారీ మెజారిటీతో అనంతపురం అర్బన్ ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా వచ్చే ఈ ప్రజాస్థాపనకు తెలుగుదేశం జనసేన పార్టీ కార్యకర్తలు అయితేనే కానీ నాయకులు అయితేనే కానీ అందరం కలిసి గట్టిగా కష్టపడి ఇరు పార్టీలు ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఎన్నికలకు సమాయత్తం చేయడానికి, గతంలో మన ప్రభుత్వం చేసిన పనుల్ని వివరించడానికి, భవిష్యత్తులో అధికారం వస్తే ఇచ్చిన హామీలు నెరవేరుస్తానని చెప్పి మనందరూ కూడా ప్రజలకు మనకు భరోసా ఇవ్వడానికి మన యువ నాయకుడు నారా లోకేష్ గారు వచ్చి వచ్చిన సందర్భంన ఆయన ప్రసంగించవలసిందిగా ప్రత్యేకంగా ఆయన నేను ఆహ్వానిస్తున్నాను.
వచ్చి నుంచుని ఏం చేస్తావా? వేదికమైనున్న పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ శంఖారావం సమావేశానికి విచ్చేసిన అనంతపుర ప్రజలకి, జన సైనికులకి, పసుపు సైన్యానికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదములు. జిల్లాలో అడుగుపెట్టిన దగ్గర నుంచి చూస్తున్నా ఉమ్మడి అనంత యూత్ పవర్ అదిరిపోయింది. లేపాక్షి వీరభద్ర ఆలయం, ప్రశాంతి నిలయం, చిన్న కేశవ స్వామి దేవాలయం ఉన్న పుణ్యభూమి ఈ అనంత. భారతదేశంలో ఎక్కడ కియా కారు కంపడితే గుర్తొచ్చేది ఈ అనంతపురం జిల్లా. అనంతపూర్ నేల చాలా పవర్ఫుల్. అనంతపురం ప్రజలకి ఎవరైనా న్యాయం చేస్తే గుండెల్లో పెట్టుకుని మీరు కాపాడతారు. అలానే ఎవరైనా అన్యాయం చేస్తే తోలు తీసే శక్తి కూడా అనంతపూర్ జిల్లా ప్రజలకి ఉంది. మీరు మహాముండోలండి. అనుకుంది సాధించే వరకు మీరు పడుకోరు, పక్కనున్నోళ్ళని పడుకోనేరు.
అసలు అనంతపూర్ జిల్లా గొప్పతనం నేను చెప్పాలి. ఆనాడు అన్న ఎన్టీఆర్ గారిని గెలిపించి శాసనసభకి ముఖ్యమంత్రిగా పంపించిన జిల్లా ఈ అనంతపురం జిల్లా. ఈరోజు ఇంత పవిత్ర నేలపై రెండోసారి నేను నుంచుని మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడతాం నా అదృష్టంగా భావిస్తున్నా. మన రాష్ట్రంలో ఒక బిల్డప్ బాబాయ్ ఉన్నాడండి. ఆ బిల్డప్ బాబాయ్ పేరేంటి? ఆ బిల్డప్ బాబాయ్ పేరేంటి? జగన్. బిల్డప్ బాబాయ్ సిద్ధం సభలు పెట్టాడు. జనరల్గా ఎవరన్నా ఒక పులి వస్తే, సింహం వస్తే భయపడతారు. కానీ బిల్డప్ బాబాయ్ డ్రోన్ చూసి భయపడిపోయాడండి. విచిత్రం ఏంటంటే మొత్తం సభలో గ్రీన్ మ్యాట్లు వేశారు. నాకే అర్థమోలా, మనం కూడా ఎన్నో సభలు చేశాం, గ్రీన్ మ్యాట్లు ఎందుకు వేసుకున్నారా అనుకున్నా. తర్వాత మనల్ని చెప్పారు గ్రాఫిక్స్ చూపించేదానికి గ్రీన్ మ్యాట్లు వేశారు సార్ అని. ఏకంగా సభ సాక్షిగా అక్కడ ఉన్న అరగంట అంబటి, బెట్టింగ్ స్టార్ అనిల్ నన్ను బండబూతులు తిట్టారు. వాళ్ళకి చెప్తున్నా, ఎందుకయ్యా డ్రోన్ చూసి పిల్లల్లాగా మీరు భయపడుతున్నారు? వాళ్ళే ఆ సభలో చెప్పారు, చూడండి అక్కడ ఒక డ్రోన్ ఉంది, ఖాళీ కుర్చీలు తీస్తున్నారని వాళ్ళే చెప్పే పరిస్థితి. అంటే వాళ్ళే ఒప్పుకున్నారు ఈ సభకి ఎవరు రాలేదని. అలా ఉంది ఈ పిల్లి జగన్ పరిస్థితి. బాహుబలి ట్రైలర్ లాగా చూపించారండి. సభకెళ్తే పులకేసి సినిమా చూసినట్టుంది అది. ఎవరన్నా చూసారా సభ? ముఖ్యమంత్రి గారు చూస్తే నాకే జాలేసింది. భయం కంపడింది నాకు ఆయన మొహంలో, టెన్షన్ కంపడింది ఆయన మొహంలో. అప్పుడు అర్థమైంది తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ పొత్తు కుదిరింది కనుకనే ఈ రోజు ఈ జగన్ ఉచ్చబోస పరిస్థితి మనందరం చూస్తున్నాం. జగన్ పని అయిపోయింది తల్లి. ఆ సభ చూస్తే నాకు అర్థమైంది, హిస్టరీ ఉన్నంత వరకు ఈ సైకో ఉంటాడంట. హిస్టరీ కాదు కదా, క్రిమినల్ రికార్డులు ఉన్నంత వరకు ఈ సైకో పేరు ఉండటం ఖాయం. చంచల్ కూడా జైలు పైన కూడా ఈ సైకో జగన్ పేరుండటం కూడా ఖాయం. ఒక quid pro quo white collar నేరస్తుడు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ సైకో జగన్. ఈయన చేసిన నేరాలు ఇక్కడనే కాదు, ఇతర దేశాల్లో నేను చదువుకున్న స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో కూడా ఒక కేస్ స్టడీ ఉంది. ఇలాంటి వాళ్ళని ప్రజలు ఎలా ఎన్నుకుంటున్నారన్న దానిపైన విదేశాల్లో కూడా చర్చలు ఈరోజు జరుగుతున్నాయి. ఇంకొక ఇంకొక డైలాగ్ ఇచ్చాడండి సైకో జగన్, మాటిస్తే తగ్గేదే లేదంట.
ఏం తగ్గుతాడు నాకు అర్థం అలా. ఈ సభాముఖంగా అడుగుతున్నా, ఆనాడు సంపూర్ణ మద్యపాన నిషేధం చేసిన తర్వాతనే మహిళల ఓటు అడుగుతానన్నావు, ఏమైంది ఆ హామీ? ఇంకొక హామీ ఇచ్చావే, ఏకంగా వారంలో సిపిఎస్ రద్దు చేస్తాను, ఏమైంది ఆ హామీ? రెండు లక్షల ముప్పై వేల పెండింగ్ పోస్టులు భర్తీ చేస్తానవే, ఏమైంది ఆ హామీ? ఇంకా అదే కాదు, ప్రతి ఏడా ఆరు వేల ఐదు వందల కానిస్టేబుల్ పోస్టులు భర్తీ చేస్తాను, ఏమైంది ఆ హామీ అని ఈ సభాముఖంగా జగన్ని నేను ప్రశ్నిస్తున్నా. ఇక్కడ ఎంతో మంది మహిళలు వచ్చారు. ఆనాడు చెప్పాడు, నలభై ఐదేళ్ళు నిండిన ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మహిళలకి పెన్షన్ ఇస్తాని. ఇచ్చాడా తల్లి ఆ హామీ? నిలబెట్టుకున్నాడా తల్లి ఆ హామీ? లేదు. ఇది ఈరోజు జగన్ చేస్తున్న మోసాలని ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాల. జగన్కి ప్రచారం అంటే పిచ్చి పట్టిందండి. ముఖ్యమంత్రి అయిన ఆరు నెలలకి ఇచ్చిన హామీలు మొదటి ఆరు నెలలు అమలు చేస్తే చిత్తశుద్ధి ఉంటుందన్నాడు. చివరి ఆరు నెలలు అమలు చేస్తే మోసం అన్నాడు. ఇప్పుడు నాలుగు సంవత్సరాలు పది నెలలు పడుకుని కరెక్ట్గా ఎన్నికలు వస్తున్నాయంటే పరిగెత్తుకుంటూ.